సంక్రాంతి కాలం వచ్చేసింది. గోదావరి జిల్లాలో పండగ సందడి మొదలైపోయింది. గోదావరి జిల్లాలో పండగ సెలబ్రేషన్స్ చూడటానికి దేశ విదేశాల నుంచి టూరిస్టులు వస్తుంటారు. ఈసారి వీరందరికీ వసతి కల్పన చాలా కష్టంగా మారింది.
సంక్రాంతి వచ్చిందంటే గోదావరి జిల్లాలో హడావుడి సందడి నెలకొంటుంది. చాలా ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా ఇక్కడికి సంక్రాంతికి వచ్చి ఇక్కడ జరిగేటువంటి వేడుకల్లో చాలామంది పాల్గొంటారు. అయితే ఇప్పటికే సంక్రాంతి నెల రోజుల ముందే ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్, లాడ్జీలు, రూమ్స్, అపార్ట్మెంట్స్తో సహా అన్నీ బుక్ అయిపోయిన నేపథ్యంలో ఈసారి ఎక్కువగా కూడా హోమ్ స్టే పైన, అదేవిధంగా వింటేజ్ హోమ్స్ పైన కూడా పర్యాటకుల చూపు కనిపిస్తూ ఉంది.
గోదావరి జిల్లాలో సంక్రాంతి సందడి తీరే వేరు. సంక్రాంతికి స్వాగతం పలకడానికి గోదావరి జిల్లా పల్లెలు ముస్తాబవుతున్నాయి. పండుగని ఘనంగా జరిపేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. దేశ విదేశాల నుంచి వచ్చే అతిథులకి ప్రత్యేక ఆతిథ్యం ఇచ్చేందుకు, వారికి సరికొత్త అనుభూతినిచ్చే విధంగా ఈవెంట్స్, కార్యక్రమాలు నిర్వహించేందుకు సంసిద్ధమవుతున్నారు ఇక్కడి ప్రజలు. కోడి పందాలు, గోదావరి రుచులు ఇష్టపడని వారు ఉండరు. గోదావరి జిల్లాల వారు దేశ విదేశాల్లో ఎక్కడున్నా సరే సంక్రాంతికి తమ సొంతూళ్లకు రావడానికి ఇష్టపడుతుంటారు. అంతేకాక స్నేహితులు, ఇతర ప్రాంతాల్లో ఉన్న బంధువుల్ని కూడా ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక్కడి కోడి పందాలు, పండుగ సెలబ్రేషన్స్ చూడటానికి పర్యాటకులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. ఇందుకోసం ఏడాది ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారు. ఈసారి సంక్రాంతికొచ్చే అతిథులకి వసతి కల్పించడం సవాల్గా మారింది. భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, తాడేపల్లిగూడెం, ఏలూరు లాంటి పట్టణాల్లో ఎక్కడా హోటల్స్లో రూమ్ దొరికే పరిస్థితి లేదు. ఏడాది క్రితమే రూమ్లన్నీ బుక్ అయిపోయాయి. ప్రతి సంవత్సరం కోడి పందాల్లో పాల్గొనేవారు అడ్వాన్స్ ఇచ్చి మరీ ఇక్కడ రూములు బుక్ చేసుకుంటున్నారు. అతిథి గృహాలు, హోటల్స్ ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించాయి. సాధారణంగా హోటల్స్ అతిథి గృహాల్లో ఉండే సౌకర్యాలను బట్టి వాటి ధరలుంటాయి. ఇప్పుడు గదులకు డిమాండ్ అమాంతం పెరిగింది. ఇదే అదునుగా ఒక్కో గదికి రోజుకి పదివేల నుంచి ఇరవై ఐదు వేలు వసూలు చేస్తున్నారు నిర్వాహకులు. ఈ ధరకు తగ్గట్టే వడ్డించే మెనూ కూడా ఉంటుంది. అతిథులకి వడ్డించే మెన్యూలో తప్పనిసరిగా మాంసాహారం ఉంటుంది. దూపుడుపోతు బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ, కీమా బిర్యానీ, పండుగప్ప ఫ్రై, పీతల ఇగురు, రామలు, నాటుకోడి, పచ్చి రొయ్యలు ఫ్రై ఇలా రకరకాల స్పెషల్ ఐటమ్స్ తయారు చేస్తుంటారు.
ఇంచుమించు దాదాపుగా భీమవరంలో ఉన్న అన్ని హోటల్స్ కూడా ఆల్రెడీ నెల రోజుల ముందు బుక్ అయిపోయినాయి అంటే మాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
ఇంటి దగ్గర అయితే ప్లేస్ చాలదని చెప్పి హోటల్లో రూమ్స్ బుక్ చేసుకుందామని చెప్పి ఇక్కడ రూమ్స్ అడగటానికి వస్తే ఒక్క సింగిల్ రూమ్ కూడా ఖాళీ లేదంటున్నారు.
భీమవరం లాంటి ప్రాంతాల్లో ఇప్పటికీ గదుల కోసం వస్తున్నారు. నాలుగు నెలల క్రితమే రూమ్లన్నీ బుక్ అయిపోయాయని హోటల్ సిబ్బంది చెబుతూ ఉండడంతో నిరాశగా వెళ్తున్నారు. అయినా ఆశతో స్థానికులు తమ బంధువులు, స్నేహితుల కోసం హోటల్స్, గెస్ట్ హౌజ్లు, అపార్ట్మెంట్లో రూమ్ల కోసం వెతుకుతున్నారు. గదులు దొరక్కపోవడంతో అతిథులని తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంచే పరిస్థితి నెలకొంది.
మా హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి మా ఫ్రెండ్స్ ఎవ్రీ ఇయర్ వచ్చినట్టే వస్తూ ఉన్నారు. కానీ ప్రతి సంవత్సరం ఇదే మాకు ఇబ్బంది అవుతూ ఉంది. టూ ఇయర్స్ టూ మంత్స్ ముందు నుంచి కూడా రూమ్స్ బుక్ చేయాలని ఎంత ప్రయత్నం చేసినా ఆన్లైన్లో అయితే దొరకట్లేదు. ప్రత్యేకంగా కనీసం పదిహేను రోజుల ముందన్నా వచ్చి బుక్ చేద్దామని దాదాపు ఒక నాలుగైదు హోటల్స్ అయితే తిరిగాము. లాస్ట్కి ఇక్కడికి వచ్చి వెనుదిరగటం అయితే జరుగుతూ ఉంది. మా సొంత ఊరైనా కూడా మేము ఏం చేయలేని పరిస్థితులు పరిస్థితుల్లో అవటం, ఇంకా ఇంకా మా ఫ్రెండ్స్ ఇళ్ళల్లో అక్కడక్కడ ఏదైనా అకామిడేషన్ ఏర్పాటు చేయడం తప్ప హోటల్స్ అయితే ఖచ్చితంగా లేవు.
మరోవైపు ఏపీ పర్యాటక శాఖ హోమ్ స్టేలను ప్రారంభించింది. స్థానికులకి ఉన్న చోటే ఉపాధి కూడా ఈ హోమ్ స్టేల ద్వారా కల్పిస్తోంది. ఈ విధానంలో తమ ఇంట్లో కనీసం ఒకటికి గరిష్టంగా ఆరు గదులను పర్యాటకులకి అద్దెకివ్వచ్చు. సొంత ఇంట్లోనే అతిథులకి వసతి, ఆహారం, ఇతర సౌలభ్యాలు కల్పిస్తారు.
ఈ హౌస్లో వచ్చి మేజర్గా అన్ని హాల్స్ కామన్ ఏరియాస్ కింద ఎక్కువ ఉంటాయి. ఏంటంటే పూర్వం అంతా కూడా వెంటిలేషన్కి బాగా చూపించేవారు కాబట్టి ఆల్మోస్ట్ ఎవ్రీ రూమ్కి వచ్చి టూ త్రీ బాల్కనీస్ ఉంటాయి. సైజ్ కూడా మ్యాసివ్ బాల్కనీస్ ఉంటాయి. సో అరౌండ్ టెన్ హాల్సే ఉంటాయి. ఇంటికి మొత్తం పది హాల్స్ లాగానే ఉంటాయి. మనం ఏంటంటే టూరిజంలో మనం ఇచ్చేది అరౌండ్ సిక్స్ రూమ్స్ ఇస్తున్నాం. మిగతా ఏంటంటే మనం ఇదే హౌస్లో మనం ఉంటున్నాం కాబట్టి మనకి అందరూ ఎవరు వచ్చినా సరే వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవన్నీ ఉండొచ్చు కాబట్టి వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. లోకల్ ఫుడ్ అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అలా వెనకాల కూడా ఏంటంటే ఓపెన్ ఏరియాస్ అన్నీ కొంచెం గ్రీనరీ అది బాగా ట్రీస్ అన్నీ కూడా బాగా మెయింటైన్ చేయటం వల్ల ఎవరన్నా గెస్ట్లు ఎవరైనా వచ్చినా సరే విలేజ్ అట్మాస్ఫియర్లో అది బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఈ సంక్రాంతి సీజన్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై పర్యాటక ప్రాంతాల్ని హోమ్ స్టేల కోసం గుర్తించారు. మెరుగైన వసతులతో గ్రామాల్లో హోమ్ స్టేలు ఏర్పాటు చేసి పల్లెటూరి రుచులు అతిథులకు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఎక్కడ ఏంటంటే రెనోవేషన్లో ఆ పాత యాంటిక్ are vintage style పోకుండానే స్టిల్ మెయింటైన్ చేస్తున్నాం. అందుకే ఇప్పుడు ఎవరు వచ్చినా కొంచెం లైక్ చేస్తున్నారు. ఏంటంటే మోడర్న్ ఏవి వాడకుండా అన్ని old furniture as it is పాతయే continue చేసాం కాబట్టి అందరూ వచ్చిన వాళ్ళు అందరూ కూడా బాగా లైక్ చేస్తున్నారు.
భీమవరం దగ్గర పంతొమ్మిది వందల పన్నెండులో నిర్మించిన మూడంతస్తుల మంతెన హెరిటేజ్ భవనం అందరినీ ఆకర్షిస్తోంది. ఈ భవనాన్ని పర్యాటక శాఖ హోమ్ స్టేగా ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపుతోంది. వింటేజ్ హోమ్, హోమ్ స్టేలు గోదావరి జిల్లాల్లో అందుబాటులోకి రావడంతో పర్యాటకంగా ఈ జిల్లాలు ముందుకు దూసుకుపోతున్నాయి.
ఏలూరు జిల్లాకు సంబంధించి పర్యాటక సంబంధించిన అధికారి పట్టాభి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, హోమ్ స్టేకి ప్రభుత్వం చాలా ప్రోత్సాహకాలు కల్పిస్తుంది. ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా అసలు స్కీమ్ ఎంతవరకు అమల్లోకి వచ్చిందంటారు? ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు?
పర్యాటకంలో భాగంగా హోమ్ స్టేస్ని డెవలప్ చేద్దామని ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొచ్చింది. దానిలో భాగంగా ఈ మధ్యగా రెండు కాల రెండు నెలల కాలంలో చాలామంది మాకు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అలాగే దీనికి ఒక వెబ్సైట్ కూడా మేము క్రియేట్ చేయడం జరిగింది గవర్నమెంట్ ద్వారా. ఆ వెబ్సైట్లో ఎవరైతే హౌస్ ఓనర్స్ ఉన్నారో వారందరూ కూడా హోమ్ స్టేగా కన్వర్ట్ చేసుకోవడానికి ఆ వెబ్సైట్లో నమోదు చేసుకోవచ్చండి. తద్వారా మేము వారికి గవర్నమెంట్ నుంచే ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. వారు దాని ద్వారా వారి యొక్క హోమ్ స్టేస్ని బిజినెస్ పరంగా వారు ఎవరికైనా వారు రెంట్కి ఇచ్చుకోవచ్చు.
ఇప్పుడు ఈ సంక్రాంతి సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పటివరకు ఒక ఏలూరు జిల్లాకు సంబంధించి చూసుకుంటే ఇంత ఎంతమంది హోమ్ స్టేకు అప్లికేషన్ పెట్టుకున్నారు అనుకోవచ్చు, ఇంత ఎన్ని రెడీగా ఉన్నాయా? ఇప్పుడు రెడీగా ఉన్నాయా?
ఆల్రెడీ రెడీగా ఉన్నాయండి. ఏలూరు టౌన్లోనే రమారమి మనకి ఒక పద్నాలుగు వరకు కూడా హోమ్ స్టేస్ వారు పెట్టుకోవడం జరిగింది. మేము వారి దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అలాగే ద్వారకా తిరుమల, మధ్యాహ్న స్వామి టెంపుల్ ఇటువంటి ప్రాంతాలు, ఈ టూరిస్ట్ ప్రాంతాల్లో కూడా కొంచెం మంది ఇంట్రెస్ట్గా ఉన్నారు. వారికి కూడా మేము మాట్లాడి త్వరలోనే పెట్టిస్తాం.
ఇక్కడ హోమ్ స్టేలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన రెంట్స్ కానీ అవి ఏ రేంజ్లో ఉండాలి, అవి వాళ్ళు నిర్ణయిస్తారా, ఓనర్స్ నిర్ణయిస్తారా, మన గవర్నమెంట్ వెబ్సైట్లోనే ఉంటాయి అవన్నీ?
అది ఓనర్స్ నిర్ణయించుకోవచ్చు, బిజినెస్ వారిది కాబట్టి వారు నిర్ణయించుకోవచ్చు. ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే గవర్నమెంట్ కూడా కంట్రోల్ ఉంటుందండి.
ఉమ్మడి గోదావరి జిల్లాలో ఈ ఏడాది సంక్రాంతి జోష్ ముందే కనిపిస్తోంది. పండుగని గ్రాండ్ గా జరుపుకునేందుకు గోదావరి జిల్లాలో ఏర్పాట్లు జోరందుకున్నాయి. కోడి పందాలపై నిషేధం ఉన్నా పందెం రాళ్లు భారీ మొత్తాలతో సిద్ధమవుతున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతికి సంబంధించి కావచ్చు, లేదా పర్యా పర్యాటకంగా ఎక్కువ ప్రాంతాలు గోదావరి తీర ప్రాంతాలు కానీ దేవాలయాలు కానీ పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలో వింటేజ్ హోమ్ కూడా పురాతన ఇళ్ళకి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. అటు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా మండువా లోగిళ్ళు ఉన్నాయి, వాటిని కూడా ప్రమోట్ చేస్తున్న పరిస్థితి ప్రభుత్వం తరపు నుంచి కనిపిస్తూ ఉంది. వీటికి సంబంధించి కూడా సంక్రాంతి సందర్భంగా అయితే పెద్ద డిమాండే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా దుర్గాతో రవి, TV nine, ఏలూరు నుంచి.